UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
రీసెంట్గా మీ మీద వచ్చింది ఏంటంటే టాక్, కంటిన్యూస్గా రాజ్ తరుణ్ నుంచి మూవీస్ వస్తున్నాయి కాబట్టి లావణ్య ఇష్యూ అనేది వచ్చింది అని చెప్పి నన్ను పర్సనల్గా, మీరు ఫిల్మ్లో ఉంటారుగా, మీకు తెలుస్తుంది కాబట్టి అడుగుతున్నామని చెప్పి నన్ను అడగడం జరిగింది. దీని మీద ఒక క్లారిటీ కావాలని ఇద్దరు కాంట్రవర్సీ చేసి ఇలా చేశారా, లేకపోతే ప్రమోషన్స్లో భాగమా ఏంటి అసలు?
ఏమండి, అలా ప్రమోషన్ ఎవరు చేయరు, కావాలని ఎవరు చేయరు. మీ ప్రశ్న నాకు జీర్ణించుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటా, బట్ అలాంటిది ఏం లేదండి, అదేం సంబంధం లేదు.
హలో శివసాయి గారు, హాయ్ అండి.
శివసాయి గారు. Hi sir.
I'm Babita from Big TV. Hello sir.
Hi hi.
Sir, ఇంతకుముందు ప్రమోషన్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. లాస్ట్ టైం ఒక అమ్మాయితో ప్రమోషన్స్ చేయించారు.
Yes అండి.
సో is that అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో, రాజ్ తరుణ్ గారు ఉన్న సిచ్యువేషన్స్లో అట్లాంటి ప్రమోషన్ is that necessary అనిపించిందా? Is Raj Tarun is aware of that?
No అండి, తనకు తెలియదు, తనకు తెలియకుండానే చేసిందండి. మేము అంటే promotions, to be frank, okay, cinema need to talk అని అంటాం కదా, అక్కడ పెట్టిన ప్రతి లైన్ సినిమా గురించి చెప్పిందేనండి, కాకపోతే సింక్ అయింది అంతే.
అంటే అదే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రాజ్ తరుణ్ గారు ఇలాంటివి ఫేస్ చేస్తున్న టైంలో అంటే అంత డేర్ ఎందుకు తీసుకోవాలి అనిపించింది అనేది I just wanted to know.
అంటే సినిమా చేయడమే డేర్ కదండి.
ప్రమోషన్ గురించి అడుగుతున్నాను.
అదే, that's part of movie. Cinema చేయడమే అంత పెద్ద డేరింగ్, సినిమా చేస్తున్నాం అనేది dare step. Promotion is a part of cinema కదా. So I didn't feel like that's a daring moment, one of the strategy అంతే అండి.
ఓకే, రాజ్ తరుణ్ గారు, మీరు ఆ ప్రమోషన్ వీడియో చూసారా?
యాహ్! అండి. నేను చూడలేదండి.
లేదు.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.